A P deputy C M Pawan Kalyan మరోసారి దీక్ష చేపట్టనున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ఎక్స్ వేదికగా వెల్లడించారు. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి ఉపయోగించారనే వార్తల నేపథ్యంలో ఆయన ఈ మేరకు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నట్లుగా తెలిపారు. పదకొండు రోజుల పాటు ఈ దీక్షలో కొనసాగనున్నట్లు పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. తిరుపతి లడ్డు తయారీలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు అవశేషాలు ఉన్నాయని తెలియగానే తన మనసు వికలమైందని, ఈ దారుణాన్ని మొదట్లోనే కనిపెట్టలేకపోయాననే ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అమృతతుల్యంగా, పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదం గత పాలకులు వికృత పోకడల ఫలితంగా అపవిత్రమైంది. జంతు అవశేషాలతో మాలిన్యమైంది. విశృంఖల మనస్కులే ఇటువంటి పాపానికి ఒడిగట్టగలిగారు. ఈ పాపాన్ని ఆదిలోనే పసిగట్టలేకపోవడం హైందవ జాతికే కళంకం. లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు ఉన్నాయని తెలిసిన క్షణం నా మనసు వికలమైంది. అపరాధ భావానికి గురైంది. ప్రజాక్షేమాన్ని కాంక్షించి పోరాటంలో ఉన్న నాకు ఇటువంటి క్లేశం ఆదిలోనే నా దృష్టికి రాకపోవడం బాధించింది. కలియుగ దైవమైన బాలాజీకి జరిగిన ఈ ఘోర అపచారానికి సనాతన ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవలసిందే. అందులో భాగంగా నేను ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని సంకల్పించుకున్నాను అంటూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ఆదివారం ఉదయం అనగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన గుంటూరు జిల్లా నంబూరులోని శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవన్ కళ్యాణ్ దీక్ష చేపట్టనున్నారు. పదకొండు రోజుల పాటు ఈ దీక్ష కొనసాగనుంది. పదకొండు రోజుల అనంతరం తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పవన్ కళ్యాణ్ దీక్షను విరమించనున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ తప్పు గురించి టీటీడీ బోర్డు సభ్యులు ఎవరూ మాట్లాడకపోవడం గురించి పవన్ కళ్యాణ్ విచారం వ్యక్తం చేశారు. వారికి తెలియదా? తెలిసినా భయంతో మౌనంగా ఉండిపోయారా అంటూ ట్వీట్లో ప్రశ్నించారు. దేవదేవ, గత పాలకులు చేసిన పాపాలను ప్రక్షాళన చేసే శక్తినివ్వమని వేడుకుంటాను. భగవంతుడిపై విశ్వాసం, పాపభీతి లేనివారే ఇటువంటి అకృత్యాలను ఒడిగడతారు. నా బాధేమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనే వ్యవస్థలో భాగమైన బోర్డు సభ్యులు, ఉద్యోగులు సైతం అక్కడి తప్పిదాలను కనిపెట్టలేకపోవడం, కనిపెట్టినా నోరు మెదపకపోవడం. నాటి రాక్షస పాలకులకు భయపడి మిన్నకుండిపోయారా అనిపిస్తుంది. వైకుంఠధామంగా భావించే తిరుమల పవిత్రతకు, వేదాచారాలకు, ధార్మిక విధులకు కళంకం తెచ్చే విధంగా పెడపోకడలకు పాల్పడిన గత పాలకుల తీరు హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరినీ బాధించింది. ఇక లడ్డూ ప్రసాదం తయారీలో జంతు అవశేషాలు ఉన్న నెయ్యిని వినియోగించారనే విషయం తీవ్ర క్షోభకు గురిచేసింది. ధర్మాన్ని పునరుద్ధరించుకునే దిశగా అడుగులు వేసే తరుణం ఆసన్నమయ్యింది. ధర్మో రక్షతి రక్షితః అంటూ పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.